ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో బిగ్గెస్ట్ నెక్లెస్ మేళా. అన్ని నెక్లెస్ల మీద ఫ్లాట్ 9.99% VA. ఈ ఆఫర్ నవంబర్ 29 నుంచి డిసెంబర్ 7 వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
వయస్సు కేవలం సంఖ్య మాత్రమేనని, మనసుకు హద్దులు లేవని నిరూపిస్తున్నారు ఆ ఇద్దరు మిత్రులు. రక్షణ దళాల సేవల నుంచి పదవీ విరమణ పొందాక విశ్రమిద్దామనుకోలేదు. చిన్ననాటి కలల్ని నిజం చేసుకోవడానికి ఇదే సరైన తరుణంగా భావించి కొత్త ప్రయాణానికి శ్రీకారం చుట్టారు. కష్టసాధ్యమైన తెరచాప పడవతో సముద్రాన్ని జయించారు. ఇంతకీ ఎవరా స్నేహితులు, వారి కలేంటి, లేటు వయస్సులో వారు సాధించిన ఘనతేంటి, ఈ కథనంలో చూద్దాం.
ఆధునిక హంగులతో నిండిన బోటుపై నిల్చుని అభివాదం చేస్తున్న ఈ వృద్ధ యువకులు కె శ్రీనివాస్, సిడిఎన్వి ప్రసాద్. శ్రీనివాస్ ఆర్మీలో కల్నల్గా పనిచేసి పదవీ విరమణ పొందారు. ప్రసాద్ భారత నౌకాదళంలో కెప్టెన్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ఇద్దరికీ 64 ఏళ్లు దాటాయి. కోరుకొండ సైనిక్ స్కూల్లో చదువుకున్న ఈ ఇద్దరు స్నేహితులు తర్వాత ఖడక్ వాస్లాలో విద్యాభ్యాసం కొనసాగించి రక్షణ దళాల్లో చేరారు. ఉద్యోగానంతర జీవితాన్ని తాము కన్న కలల్ని నెరవేర్చుకునే సమయంగా నిశ్చయించుకున్నారు. సాహసానికి వయస్సు ఏమాత్రం అడ్డుకాదన్న విషయాన్ని ఘనంగా చాటాలని సంకల్పించుకున్నారు. సముద్రయానం చేసి అనేక దేశాల్ని చుట్టిరావాలన్నదే వారి చిరకాల కోరిక. దాన్ని సాకారం చేసుకునేందుకు వీలుగా ఓ పడవను కొనుగోలు చేశారు. దానికి టేస్టీ అని నామకరణం చేశారు. ఈ ఏడాది మే 13న న్యూజిలాండ్లోని ఒపువా నుంచి సాహసయాత్రకు శ్రీకారం చుట్టారు.
ఈ సాహసాలు చేయడానికి దానికి మనసు ఉండాలి, ధైర్యం ఉండాలి. ఎవరైనా చేయొచ్చు. మా అడ్వెంచర్ చూసి మాకంటే యంగ్ పీపుల్ కూడా ఇలాంటి అడ్వెంచర్లు దిగాలి. మ్యారిటైమ్ అంటే మన పల్లవులు కానీ చాళుక్యులు కానీ ఎక్కడెక్కడో దేశాలు, ఇండోనేషియా, పాపువా న్యూగినియా, అన్ని చోట్ల మన ఇండియా అంటే చాలా రెస్పెక్ట్. అంటే ఏంటి, మన పూర్వీకులందరూ సముద్రాలు దాటుకొని వెళ్ళారు అక్కడికి. కాకపోతే మధ్యలో మొత్తానికి మన సముద్రం అంటే భయం పట్టేలాగా చేసేసుకొని మనం సముద్రంలోకి వెళ్ళడం తగ్గించేసాం అన్నమాట. ఇప్పుడు మన దేశ మ్యారిటైమ్ 2047, 2030 ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ కింద మళ్ళీ మన ఇండియా మ్యారిటైమ్ ప్రెజెన్స్ బాగా ఉండాలంటే, మ్యారిటైమ్ అంటే సముద్రంలో యాక్టివిటీ మన చాలా ఎక్కువ ఉండాలని. ఎందుకంటే మనం పూర్వీకులు మన ప్రపంచంలోనే అందరికంటే ఎక్కువ చేశారు. మేము అదే ఎగ్జాంపుల్ కింద మన పూర్వీకులు చేయగలిసినప్పుడు మనం ఎందుకు చేయలేము అని చెప్పి మేము మొదలుపెట్టాము. సో ఏ దేశమైనా పురోగతి చెందింది అని చెప్పాలంటే సముద్రంలో సాహసం ఉండాలి, సముద్రం మన ఆధీనంలో ఉండాలి, మన సముద్రంలో మనం అన్ని పనులు చేయగలగాలి. ధైర్యంగా మన సముద్రం తిరగలిగినప్పుడే మన దేశం పురోగతి చెందినట్టు ఉంటుందన్నమాట.
న్యూజిలాండ్ నుంచి ప్రయాణం మొదలుపెట్టి ఫిజీకి చేరుకుని అక్కడి నుంచి సోలోమన్ ఐలాండ్స్కు వెళ్లి తొలి మేజర్ హాల్ట్ చేశారు. ఈ ప్రాంతంలో అల్లకల్లోలంగా ఉండే పసిఫిక్ మహాసముద్రంపై ప్రయాణం ప్రాణాలతో చెలగాటమే. అన్ని అడ్డంకుల్ని ఎదుర్కొంటూ ముందుకు సాగుతున్న తరుణంలో కెప్టెన్ ప్రసాద్ మోకాలికి గాయం కావడం ఇద్దరినీ కలవరపెట్టింది. అలాగే మొండి పట్టుదలతో ప్రయాణం సాగించారు. పలుమార్లు తుపాను హెచ్చరికలు కలవరపెట్టినా ఆటంకాలన్నింటినీ దాటుకుని జకర్తా నుంచి పోర్ట్ బ్లెయిర్ చేరుకున్నారు. అక్టోబర్ 14న పోర్ట్ బ్లెయిర్ నుంచి బయలుదేరి ఈ నెల 20న విశాఖకు చేరుకున్నారు. మొత్తంగా 6 నెలల పాటు సుమారు 18,000 కిలోమీటర్ల మేర సముద్రయానం చేసి సత్తా చాటారు.
సెయిలింగ్ అనేది చిరకాల వాంఛ. రిటైర్ అయిపోయిన తర్వాత ఆపర్చునిటీ వచ్చింది. న్యూజిలాండ్లో వెళ్ళినప్పుడు ఈ బోట్ కొనడం జరిగిందండి. న్యూజిలాండ్ నుంచి ఫిజీ వెళ్ళి అక్కడ ఫిజీలో చాలామంది ఇండియన్ పాపులేషన్ ఎక్కువ మంది ఉన్నారు. అక్కడ we interacted with lot of Indians. Fiji తర్వాత సోలమన్ ఐలాండ్స్కి వెళ్ళామండి. ఆ తర్వాత ఇండోనేషియాకి వచ్చాం. ఇండోనేషియాలో మన కల్చర్ చాలా ఉందండి. అక్కడ నుంచి జకార్తా, జకార్తా నుంచి అండమాన్ నికోబార్ ఐలాండ్స్కి వచ్చాం. పోర్ట్ బ్లేర్ వచ్చి అక్కడ ఒక 15 రోజులు ఉన్నామండి. అక్కడ నుంచి నవంబర్ 14th children's day అప్పుడు అక్కడ నుంచి బయలుదేరామండి. టోటల్ ఒక 10,000 నాటికల్ మైల్స్ సెయిల్ చేసామండి. ఒక 6 మంత్స్ పట్టిందండి.
ఈ మిత్రద్వయానికి కోరుకొండ స్కూల్ విద్యార్థులు, ఇద్దరి కుటుంబ సభ్యులు, విశ్రాంత ఉద్యోగులు, నేవీ అధికారులు విశాఖలో ఘన స్వాగతం పలికారు. ఫ్లాగిన్ కార్యక్రమానికి వైస్ అడ్మిరల్ కుండ్రవల్లి శ్రీనివాస్ అధ్యక్షత వహించి ఇద్దరు స్నేహితుల సాహసయాత్రను కొనియాడారు. టేస్టీ పడవ ద్వారా తమ ప్రయాణం గొప్ప అనుభూతుల్ని మిగిల్చిందని కల్నల్ శ్రీనివాస్, కెప్టెన్ ప్రసాద్ అనుభవాలను నెమరువేసుకున్నారు. తమ యాత్ర యువతకు స్ఫూర్తినిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.